నర్సంపేట మున్సిపాలిటీ ఎన్నికలు వేడెక్కాయి. దగాపడిన ఉద్యమకారులు తిరగబడితే ఎలా ఉంటుందో మేము స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడి గెలిచి చూపిస్తామంటున్నారు.
దగాపడిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు మేము. నేను నా భర్త ఇరవై సంవత్సరాల నుండి ప్రాణం అర్పిస్తానంత పార్టీ మీదనే పార్టీ నా పా ప్రాణమనంగా తిరిగినాడు. మా మాట తీసేసి కూడా మేము వద్దన్నా కూడా పది నిమిషాల లోపలనే టికెట్ పెద్దదనుకపోయినట్టు పోయింది. ఎంత బాధపడ్డాడంటే అది మేము చెప్పలేనంత విషాద గాథ.
అసలు మీకు టికెట్ ఎందుకు రాలేదనుకుంటున్నారు?
మాజీ ఎమ్మెల్యే గారు మోసం చేయడం వల్ల నా భర్త ఎనిమిదో వార్డు ప్రజల నిబంధన ప్రకారం మేము రచ్చబండ పెట్టుకొని వాళ్ళు ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయానికి మేము.
మా డాడీ ఉన్న కానుండి సిపిఎం పార్టీ నుండి ఒక వార్డు మెంబర్గా చేసిండు. ఆ సైకిల్ కుదవబెట్టి రోడ్డు మట్టి రోడ్డు పోయించిండు.
నమస్తే సురేష్. నమస్తే. దగాపడిన ఉద్యమకారులు తిరగబడితే ఎలా ఉంటుందో మేము స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడి గెలిచి చూపిస్తామంటున్నారు.
అందరికీ నమస్కారం. నేను నర్సంపేట మున్సిపాలిటీలో ఎనిమిదో వార్డు నుండి పోటీ చేస్తున్న స్వతంత్ర అభ్యర్థి దొంగల RAJITHA SURESH యాదవ్ గాజుల గుర్తుకు ఇండిపెండెంట్గా నిలబడ పోటీ చేస్తున్నాను. నేను నా భర్త ఇరవై సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీ పుట్టిన దగ్గర నుండి జెండా మోసి పార్టీకి ఆయన ప్రాణం అర్పిస్తానన్నంత దగా పడిన వ్యక్తి. ఇంట్లో పిల్లలు భార్య అని దాని మీద కూడా అంత కాన్సెప్ట్ చేయకుండా పార్టీ మీదనే పార్టీ నా పా ప్రాణమనంగా తిరిగినాడు. ఏంది మనకు పార్టీ వద్దు, మనకు ఎట్లా అన్నా కూడా మనకెందుకు, పెద్ది సుదర్శన్ రెడ్డి అన్న ఉన్నాడు, మనల్ని చూసుకుంటాడు, మన కౌన్సిలర్ టికెట్ ఇస్తాడు, మనం కౌన్సిలర్ అవుతాం, మనం ఎనిమిదో వార్డు మీద గెలిచి చూపెట్టి అన్న దగ్గరికి పోదాం, మనకు ఏ సాయమైనా అన్న చేస్తాడు, నేను పార్టీని పట్టుకునే ఉంటా అని మా మాట తీసేసి కూడా మేము వద్దన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ నమ్ముకొని పోయినా ఈరోజు మమ్మల్ని ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు నుండి కూడా మీకే పా టికెటు, మీకే టికెటు, దొంగల సురేష్కే టికెట్ అని నర్సంపేట మున్సిపాలిటీ మొత్తం ముప్పై వార్డులకు తెలియజేసి లాస్ట్ మినిట్ల గద్ద దన్నుకపోయినట్టు పోయింది. దానికి నా భర్త ఎంత బాధపడ్డాడంటే అది మేము చెప్పలేనంత విషాద గాథ.
అది దాన్ని మేము వర్ణించలేము ఇక. అందుకనే ఇక మళ్ళా ఆయన కోరిక ఇరవై ఏండ్ల కాంచెల్లి ఇదే, ఏంటి నేను బీఆర్ఎస్ తరపున కౌన్సిలర్గా అయితా, నన్ను పెద్ద సుదర్శన్ అన్న గుర్తిస్తాడు అని నమ్మిన దాన్ని బట్టి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు మోసం చేయడం వల్ల నా భర్త ఏ తీరుగా గురి అవుతాడో నేను ఆలోచించిన ఆ ఈ బాధల మేము ఏం చేయాలో తెలియక, నా భర్త బాధను చూడలేక మేము ఇండిపెండెంట్ వేస్తాను. అందరూ నా మీద దయతలిచి నా ఎనిమిదో వార్డు ప్రజలందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపించి మీ ముందు నిలబెట్టి నన్ను మీ పనులు మీ దగ్గర గుంజుకొచ్చుకొని చేయించుకోవాలని నా కోరిక.
ఒక వార్డును గెలిపించుకోవాలంటే ముప్పై వార్డులలో ముప్పై వార్డులను కైవసం చేసుకోవాలని ఏ పార్టీకైనా ఉంటుంది, బీఆర్ఎస్ కూడా ఉంటుంది. అంటే ఇక్కడ అన్ని కోణాల్లో చూసి సర్వేలు చేసి తీసుకుంటారు కదా. అయితే మీరు ఉద్యమకారులు అనేది ఓకే, గెలుస్తారా లేదా అనేది కూడా చూస్తారు. ఇక్కడ గెలిచే వారికి ఇవ్వాలనే ఆలోచన ఉండి ఉంటుందేమో, మీకు ఇవ్వకపోవడానికి గట్టి కారణం ఏంటి?
ఇది గెలిచేది బీఆర్ఎస్ ఇక్కడ వచ్చేదే ఇస్తా అన్నాడు. దానికి కారణం ఏందో నాకు తెలియట్లేదు. అందుకోసమే నేను ఇండిపెండెంట్గా గెలిచి ఇది ఏంది ఇది గెలిచేదాన్ని నేను ఎందుకు ఇవ్వలేకపోయినా ఈయనకు అనేది ఆయనకు తెలియాలన్న దాని మీద నేను బరిలో ఉన్నాను.
ప్రధానంగా ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఏంటి? మీరు గెలిచిన తర్వాత చేసే కార్యక్రమాలు ఏంటి?
ప్రధానంగా చెప్పాలంటే అండి, కారణాలు ఏమంటే రోడ్లు సరిగ్గా లేవు, డ్రైనేజీలు లేవు, కొందరు వితంతువులు ఉన్నారు, భర్త పోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మళ్ళీ రిటర్న్ కొత్త పింఛన్లు లేవు. వాళ్ళందరూ మేము ఇన్ని రోజులు పార్టీలు ఉన్నామన్న ధైర్యంతో మాకు వచ్చి ఫిర్యాదు చేసుకునేది, గడ అడుగు బిడ్డ, గిడ చూడు బిడ్డ, ఇది లేదు బిడ్డ, గి లైట్ వత్తలేదు బిడ్డ అని చెప్పినా కూడా నా భర్త కౌన్సిలర్ కాకపోయినా మున్సిపాలిటీ వాళ్ళకి చేసి ఫోన్లు చేసి కౌన్సిలర్కి ఫోన్ చేసి మా వాడ గిడ లేదు, గిది లేదు, గది లేదు అని చెప్తే అది ఆ పనులు చేపించిండు. ప్రతి సమస్య చిన్నదైనా పెద్దదైనా మంచి అయినా చెడు అయినా అన్నిటికీ మేము ముందుండి వార్డు ప్రజలకు అందుబాటులో ఉన్నా కూడా మమ్మల్ని వాటి గుర్తించలేదన్న బాధ తప్ప మాకేం లేదు.
ఇటువంటి సందర్భాల్లో టికెట్ రానప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కొంత ఖర్చు అవుతుంది కదా. ఇటువంటి సందర్భాల్లో మీరు గమ్మున ఊరుకోక మీరు ఎందుకు పోటీ చేయాలనిపించింది?
మా డాడీ ఉన్న కానుండి సిపిఎం పార్టీ నుండి ఒక వార్డు నెంబర్గా చేసిండు. ఆ వార్డు నెంబర్గా చేసిండు. రాజకీయం అనేది కొంచెం మనకు అవగాహన ఉన్నది. ఇక్కడ మనకు డబ్బు లేదు కావచ్చు, కాకపోతే ఏంటంటే ప్రేమ ఉన్నది, జనంతో మమేకం ఉన్నది, వాళ్ళకు కష్ట సుఖాలు తెలుసు, వాళ్ళ అన్నీ తెలుసుకున్న. మా డాడీ కూడా ఒకప్పుడు ఏం చేసేదంటే ఒక రోడ్డు అప్పుడు ఇట్లా దిగబడేది, దాంట్లో కూడా మా డాడీ సైకిల్ కుదరబెట్టి, అప్పుడు సైకిలే గొప్ప అన్నట్టు, ఒక కారు కాదు బండి కాదు, ఒక సైకిలే. ఆ సైకిల్ కుదరబెట్టి ఒక రోడ్డు మట్టి రోడ్లు పోయించిండు.
అప్పటి నుండి మాకు రాజకీయం ఉన్నది. తర్వాత మా మమ్మీ ఏం చేసింది, సొసైటీ డైరెక్టర్గా నిలబడి గెలిపించినాం. ఎందుకంటే ప్రజలది ఇంట్లో లేని వాళ్ళు ఉన్న వాళ్ళు ఏందనేది వాళ్ళ కష్ట సుఖాలు తెలుసు కాబట్టి నాకు ఒకటి రాజకీయ అనుభవం కోసం మా డాడీ గిట్లా చేసిన వాటిలో పాల్గొనడం వల్ల చూసినా కాబట్టి వాటి కోసం నేను ఈ సిపిఎం పార్టీ అయిపోయినాక అది అయిపోయినాక నేను మళ్ళీ నాకు కొత్తగా ఏంటంటే బీఆర్ఎస్ అనే టీఆర్ఎస్ అనే పార్టీ వచ్చింది. వైఎస్ ఉన్నప్పుడు కొంచెం బాగుండే, కాకపోతే తర్వాత కేసీఆర్ వచ్చినాక కొంచెం నాలో ఉత్సాహం పెరిగింది. దానితోనే ఆ కేసీఆర్ మాటలకు నాకు ఆయన పనులకు ఆకర్షణ అయి నేను ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అట్లా దానికోసం మళ్ళీ నేను ఏం చేసిన అంటే ఇదే పార్టీని ఇరవై ఏళ్ళ బట్టి భుజం మీద మోసుకుంటూ వచ్చిన. అంటే ఆ కష్టాలు తెలుసు. ఒక వార్డు నెంబర్గా ఇచ్చినప్పుడు ఏం చేసిన అంటే కష్టాల గడ్డకు జనం కోసం బోర్ వేయించిన. అంటే పెద్ద సుదర్శన్ రెడ్డి గారే అప్పుడు ఎమ్మెల్యే కాదు ఆయన, ఆయన కూడా కొన్ని తెచ్చి ఇచ్చిండు. దానికోసం కూడా వేసిన ఆ బోరింగ్ బోరింగ్ ఎక్కడ జనానికి కావాలన్నట్టుగా కష్టాల గడ్డకు అక్కడోటి అక్కడోటి రెండు మూడు బోరింగ్లు వేయించిన. అంటే ఇట్లా జనానికి ఏం కావాలనేది నాకు తెలుసు కాబట్టి నేను ఆయన ఆ పార్టీలో నేను చేసుకుంటూ అన్న గిట్లా గిది ఉన్నది అన్న గిది ఉన్నది అనే దానికోసమే నేను ఆ పార్టీలో చెప్పి తిరిగిన. ఇప్పటికి కూడా నాకు ఎందుకంటే టికెట్ ఇవ్వకపోవడం కారణం అయితే నాకు దొరకలే.
అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఒకవైపు బలమైన బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ ఉంది, అది మీరు తయారు చేసిన క్యాడరే ఈ ఈ ఏరియాలో అయితే నేను అనుకుంటున్నా. ఇంకోవైపు బీజేపీ కూడా బలంగా ఉంది. ఇటువంటి ఇటువంటి వాటిలో మీరు నెగ్గుకొస్తారని ఎలా అనుకుంటున్నారు?
మా నమ్మకమే మా ధైర్యం. ఈ ఇరవై ఏళ్ళ కంచెల్లి పని చేయించుకున్న పార్టీ నేను నమ్మలే, ఇంకో పార్టీ నమ్ముతుందని నమ్మకం ఏందిరా, వద్దు ఊకో బిడ్డ అన్నా కూడా లేదు నాయన అయ్యా అక్క చెల్లి అని చెప్పి నా భర్త కోరిక కౌన్సిలర్ కావాలి అనేది దాన్ని ఆలోచించి దాన్ని గుర్తించి ఆ కోరిక మేరకు ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ముందుకొచ్చాను. ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులం రాజకీయంగా గెలిస్తే, డబ్బు లేకుండా గెలిస్తే ఎలా ఉంటుందో గెలిచి చూపిస్తాం. గెలిచినాక కూడా ఎనిమిదో వార్డు ప్రజల నిబంధన ప్రకారం మేము రచ్చబండ పెట్టుకొని వాళ్ళు ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయానికి మేము ప్రజల కోసం ప్రజల మాట మీద కట్టుబడి ఉంటాం. ఖచ్చితంగా మేము గెలిచి చూపిస్తాం.
ఇక్కడ ప్రధానంగా రెబల్స్, తర్వాత స్వతంత్ర అభ్యర్థులు, వీరి ఎన్నిక కీలకంగా మారబోతుంది. అందుకు ఉదాహరణ దొంగల RAJITHA SURESH గారే ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. ఇటువంటి నిస్వార్థపరులు, ఇటువంటి పార్టీ కోసం పనిచేసినటువంటి త్యాగదనులు ఒకసారి కూడా వీరు ఇంతకుముందు చెప్పినట్టుగా గతంలో సీటును త్యాగం చేశారు. ఇప్పుడు త్యాగం చేయడానికి మాకు మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే మా నాన్నగారు సైకిల్ని కుదబెట్టి రోడ్డును బాగు చేశాడు. ఇటువంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇటువంటి నేపథ్యం ఉన్న మా కుటుంబం జనాలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మేము మీ ముందుకు రావడం జరుగుతుంది. మేము డబ్బు నుండి రావట్లేదు, మేము డబ్బు సంపాదించుకోవడానికి రావట్లేదు. ప్రజల కోసము, ప్రజలకు మేలు చేయాలి, దాంతో మేము సంతృప్తిగా ఉంటాము. ఈ ఒక్కసారి గెలిపించాలని అని మనస్ఫూర్తిగా వస్తున్న ఇటువంటి వారు ఖచ్చితంగా గెలవాలని Anil A to Z YouTube channel కోరుకుంటుంది. నమస్తే.